ఆర్పిఎంలో తిరుగుతా ఉంటే మల్కాజిగిరి కాన్స్టిట్యుయెన్సీ అయిన ఇన్ఛార్జ్ అయిన మల్లికార్జున గౌడ్ సిగ్గుశరం లేదంటున్నావు, బోకర్ కానివి అల్వాల్ మున్సిపల్ చుట్టూ తిరుగుతూ ఉంటావు. నీకేం తెలుసు అవగాహన గురించి? అవగాహన లేకుండా మాట్లాడుతున్నావు. బీజేపీ నాయకులారా, దేవుళ్ళ పేరు బొట్లు పెట్టుకొని కాండువాలు వేసుకుంటే కాదు, ప్రజా సమస్యలపై ప్రజల గురించి మాట్లాడే వ్యక్తికి అవగాహన మాట్లాడతాను అంటున్నావు. ఏం చదువుకున్నావు నువ్వు? ఎంపీగా పోటీ చేసిండు ఆయన 54,000 మంది ఓటేస్తే తెలంగాణ గురించి, తెలంగాణ ప్రజల గురించి, మల్కాజిగిరి గురించి, ప్రజల గురించి నిరంతరం పనిచేస్తున్న మర్రి రాజశేఖర్ పట్టుకొని అవగాహన అంటున్నావు. బచ్చా నీకేం తెలుసు? 25 సంవత్సరాలు పనిచేసినాం మేము. ఈడ 25 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం, తెలంగాణ రాష్ట్రం తెచ్చినాం. బీఆర్ఎస్ పార్టీ అంటేనే ప్రజల గురించి పనిచేసే పార్టీ. పొద్దున లేవగానే కాగితాలు పట్టుకొని మున్సిపల్ చుట్టూ తిరుగుకుంటా, ఒక ఆయన ఇంకో వ్యక్తి గోపి చిన్న చిన్న ఇల్లు కట్టుకుంటా, చెర్లాల ఇల్లు కట్టుకుంటా గుల కొడితే మా దగ్గరకు వచ్చి బీజేపీ పార్టీలో బీఆర్ పార్టీ దండం పెట్టి అయితే గోపి జాగ్రత్త, నువ్వు ముందు అవగాహన తెలుసుకో. ఒక ఎమ్మెల్యేతో మాట్లాడు, అవగాహన తెలుసుకో బిడ్డా. నేను దయచేసి చెప్తా ఉన్నా, అందరు రాజకీయాల్లో ఉన్నాం. భవిష్యత్తు భారతదేశం నిర్మాణం చేయాలంటే మీ ఒక్కొనికే కాదు మోడీ. మోడీ అంటే బీజేపీ ఒక్కొనికే ప్రధానమంత్రి కాదు, యావత్ భారతదేశంలో ప్రతి ఒక్కరి ప్రధానమంత్రి. రైల్వే వేస్తా ఇప్పుడు నిన్న వచ్చిందా? మోడీ తెచ్చిండా? మోడీ ఇంట్లోకేం తెచ్చిండా? భారతదేశం ప్రభుత్వం ఏదైనా ఏర్పడితే భారతదేశంలో ఉన్న అనేకమైన సౌకర్యాల నుంచి ఆనాడు పార్లమెంట్ వ్యవస్థలోని ప్లానింగ్ కమిటీ ఉంటది. ఆ ప్లానింగ్ కమిటీలోని గ్రామీణ ప్రాంతం నుంచి రైల్వే శాఖ ఉంటది. రైల్వే శాఖ నుంచి ప్రతి ఒక్క మనిషి భారతదేశంలో చేరుకోవాలని ఆలోచన ఉంటారు. కానీ నీకు సిగ్గు లేదు, నీకు అవగాహన లేదు. ఓ మాణిక్యం రెడ్డి, పెద్ద ఆరంతలు వస్తుంటాయి కాదు, 6 ఫీట్ల అంతుంటాయి కాదు. ఏ పార్టీలు ఉండే నువ్వు? ఏ కాండువా వేసుకున్నావు? నీ మీటింగ్ షటర్ కాడ పెట్టుకుంటావా? షటరాని మీటింగ్. భారతదేశంలో ఉన్న బట్టబాజీ పార్టీ బీజేపీ పార్టీకి పార్టీ ఆఫీసు లేదా? ఇదే నన్ను నేర్చుకున్నావు? ఎక్కడ పోయింది మీదంతా? బీజేపీ నాయకులు ఎక్కడ పోతారు? ఇదే నేర్పిస్తున్నా మీ ఆర్ఎస్ఎస్ టోపీలు పెట్టుకొని బూట్లు పెట్టుకొని ఇదేనా? ఒక ఎమ్మెల్యేని పట్టుకొని సిగ్గు లేదు శరం లేదు అంటారా? సిగ్గు శరం మీకు లేదు. హుజురాబాద్ అనుకుంటున్నా ఈటల రాజేందర్, ఇది హైదరాబాదు. సస్పెండ్ చేసి ఎమ్మెల్యే అయినా ల్యాండ్ కేసులో సస్పెండ్ చేసి ఈటల రాజేందర్ని. సిగ్గు శరం లేక బీజేపీ పార్టీ చేరుకొని దండం పెట్టుకొని ఆడికి ఓడగొడితే మల్కాజిగిరి ప్రజలు పోనీ కదా, బీసీ నాయకుడు కదా, ఏదో పని చేస్తాడు అంటారు. పొద్దున్నలోగానే పక్కనే ఇక్కడ ఉన్న సుచిత్ర నీకు కనిపిస్తలేదా? ఫ్లైఓవర్ నీటికా నువ్వు ఉంటే సరిపోతుందా? 20 ఎకరాలు ఈటల ఉంటే సరిపోతుందా? ఎప్పుడొచ్చి తిరిగినా నువ్వు? దోమల మంది నుంచి వెళ్తా ఉన్నారు. దోమలు లాంటి కార్యకర్తలను కాపాడుకో. పొద్దంతా బొట్లు, రాతంతా మందు. మాది అనేకమైన వీడియోలు ఉన్నాయి. ఎప్పుడు municipal office, MRO office permission లే కానీ ఏం చేస్తా ఉన్నారు మీరు?
ఇక్కడ ఉందా లైబ్రరీ? ఏం చేస్తా ఉంది? స్టేడియం ఎక్కడ చేస్తా ఉంది? పార్లమెంట్ లో మాట్లాడుతున్నావా? ఎక్కడ పోయిన హాస్పిటల్ అని, ఎక్కడ పోయిన కాలేజీలని? ఇదేనా నీ కోటి ఫారము, ఫీడింగ్, ఇదే కథ నాది. ఎక్కాల ప్లేన్ ఎక్కాల, ఢిల్లీకి పోవాలా ప్లేన్. ఈటల రాజేందర్ గారు, నీకు చెప్తున్నా, బహుశా నువ్వు భవిష్యత్తు మా పార్టీలో పనిచేసినట్టు నువ్వు అన్న మర్యాదతో చెప్తా ఉన్నాం. ఇలా కంట్రోల్ చేయి. కంట్రోల్ చేయలేదు అనుకో, నీకు చౌరస్తల మీద నీ బొమ్మ దగ్గర పెడతాం, దిష్టి బొమ్మ. ఈ బీజేపీ నాయకుల ఇంటిని ముట్టిస్తాం. రాజశేఖర్ దగ్గరకు వచ్చినా అనుకో, కర్రగాసి సురుకు పెడతాం మేము. ఈ గులాబీ దండిది, కేసీఆర్ చైనం, కేటీఆర్ చైనం ఇది. ఉద్యమంతో వచ్చినాం మేము. ఒక్కొక్క పైవాడు నెక్స్ట్ ఉరిపోయినాడు. మేము కేసులో భయపడం. జాగ్రత్త పట్టవాసి పార్టీ, బీజేపీ పార్టీ కార్యకర్తలకు మూడు డివిజన్లో చెప్తున్నాం. ఇంకోటి పేరు తెలియదు నాకు, గడ్డపోని పేరు చాలా మాట్లాడుతున్నాడు. వస్తున్నాం ఎలక్షన్కు, ఎలక్షన్కు వస్తున్నాం. నువ్వు ఏం చేసే సంగతి చూపెడతాం బిడ్డ.